హాయ్ అందరికీ నమస్తే, welcome to awesome creators. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ matru devo bhava. ముందుగా ఈరోజు మదర్స్ డే శుభాకాంక్షలు. అందుకని అందరికీ కూడా matru devo bhava, అలాగే పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మనం పుట్టి అడుగులేసే సమయానికి ఫస్ట్ మనం తల్లికి నమస్కరిస్తాం, తర్వాత తండ్రికి, తర్వాత గురువుకి. అంత ప్రత్యేకమైనటువంటి స్థానం తల్లి స్థానం. తల్లి రుణం ఎన్ని జన్మలెత్తినా మనం రుణం తీర్చుకోలేమన్నమాట. ఎందుకంటే మనం భూమి మీదకి రావడానికే కారణం ఆవిడ, అంతే కదండి. మనం ఆవిడ అనేది లేకపోతే మనం అసలు ఉండం కదా. నేను ఇద్దరు పిల్లలకి తల్లిని కాబట్టి ప్రతి తల్లి బాధ ఈరోజు నేను మీ అందరి ముందు ఉంచుతున్నాను. ఈ మాతృదినోత్సవ సందర్భంగా పిల్లలందరూ కూడా తల్లిదండ్రులను, తల్లినే కాదండి, తల్లిదండ్రులను, తల్లి, తండ్రి, గురువు, దైవం, మన పెద్దవాళ్ళని అందరినీ కూడా మనం లాస్ట్లో అదే చెప్పారు, తల్లి, తండ్రి, గురువు, దైవం. లాస్ట్లోనే దైవం పేరు చెప్పారు. ఇవాళ మనం ఎన్ని గుళ్ళకెళ్ళి పూజ చేసేసి ఇంట్లో పెద్దవాళ్ళని తిట్టేస్తే మనకు పుణ్యం వస్తుందా అంటే అది రాదండి. మనం ఏది ఎప్పుడు సక్రమంగా చేయగలుగుతామో అది చేసినప్పుడే భగవంతుడు అనేవాడు మనల్ని చల్లగా చూస్తాడు. కాబట్టి తల్లి, తండ్రి, గురువు, దైవం. కాబట్టి తల్లికి అంత ప్రత్యేకమైనటువంటి స్థానం ఇచ్చారు. ఈ మధ్య ఒక స్పీచ్లో విన్నానండి. ఏంటి అంటే మన గురువుగారు చెప్పారు, ప్రతి చిన్న విషయం కూడా చాలా కష్టంగా మనం ఫీల్ అయిపోతూ ఉన్నాం. ఆ కష్టం అనేది ఏంటా అనేది ఏమని చెప్పారంటే, చాగంటి కోటేశ్వరరావు గారు గురువుగారు ఏం చెప్పారంటే, తల్లి బిడ్డని కనడం అనేది కష్టం. ఒక తల్లి బిడ్డని కని ఆ నొప్పులు అనేది ఒక చచ్చి బతుకుతుందండి. నిజంగా తల్లి బిడ్డని కనాలి అంటే చచ్చి బతుకుతుంది. అలాంటి తల్లి పడేది కష్టం. అలాగే మనం చచ్చేటప్పుడు మనకు వచ్చే బాధ, ఆయన పైకి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు కదా, ఆ బాధ అనేది కష్టం. ఈ రెండే కష్టాలు. ఇక మిగిలినవన్నీ ఏంటి? మనం తెచ్చుకునేటువంటి కష్టాలు. ఊరికే కూర్చోక ఏదో ఏదో బిజినెస్ అంటాం, లేదంటే ఏదో ఇంకోటి అంటాం, ఏదో ప్రేమ అంటాం, లేదంటే ఏదో రకరకాలుగా ఉన్నాయి ఇప్పుడు పరిస్థితులు బయట. అవన్నీ ఏంటి? మనం కొని తెచ్చుకున్న కష్టాలు. కష్టం అంటే రియల్ కష్టాలు. గురువుగారు చెప్పినట్టు ఒక తల్లి బిడ్డని కనడం అనేది చాలా కష్టం. ఆ తల్లికి ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేం. అంతేకాదండి, బిడ్డ కనీసం పక్కన పడేస్తుందా? పడేయదు. ఆ బిడ్డని మనం తల్లి ఎంత పెంచి పెద్ద చేసి తప్పటడుగు లేకుండా జాగ్రత్తగా నడిపిస్తుంది. అలాగే మంచి చదువు చెప్పిస్తుంది గురువుగా. అలాగే మంచి మంచి స్థానంలో ఉండాలి బిడ్డ అని చెప్పేసేసి, తను పస్తులున్న బిడ్డకి ఎటువంటి లోటు రాకూడదు అని చెప్పేసేసి చూస్తుంది. అలాంటి బిడ్డని ఒక అగ్రస్థానంలో చూస్తే ఫస్ట్ సంతోషపడేది తల్లి అండి. అలాంటి తల్లిని మనం ఎలా చూసుకోవాలి అంటే, మనకు మనం చూసుకోకపోయినా పర్వాలేదు, తల్లి మనం చూసింది కాబట్టి మనం ఇప్పుడు మనం పెద్ద అయ్యి మనం సంపాదిస్తున్నాము. సంపాదించేటప్పుడు మనం తల్లికి ఎలాగ చూసుకోవాలి, మనల్ని ఎలా చూసుకుందో చిన్నప్పుడు మనం అలా చూసుకోవాలి. తల్లికంటూ ప్రత్యేకమైనటువంటి రోజు పెట్టేశారు అంటే ఆ రోజు ఎందుకు పెట్టారా అనేది మనం తర్వాత అసలు ఎందుకు వచ్చింది ఈ మదర్స్ డే రోజు అనేది నేను మళ్ళీ మీకు చెప్తాను. అంటే ఒక ఆవిడ తన తల్లి యొక్క మీద ప్రేమతోటి ఈరోజు ప్రత్యేకంగా తల్లిని చూసుకోవాలి అని చెప్పేసి ఒక అమెరికాలో మదర్స్ డే అనేది ప్రారంభించింది. అంటే ఆ ఒక్కరోజే చూసుకోవాలి అనేది కాదు, ప్రతిరోజు ప్రతిరోజు తల్లి కాళ్ళకు నమస్కరించి వెళ్తే అండి దిగ్విజయం అవుతుంది. ఎందుకంటే తల్లి మనల్ని భూమి మీదకి తీసుకువచ్చి మాతృస్థానం ఇచ్చి మాతృస్థానంలో ఆవిడ మనల్ని పెంచి పోషించి పెద్ద చేసి మనకి భగవంతుడితో సమానంగా అన్నీ మనకి ఇచ్చింది. అంతే, ఏదైనా అడిగితేనే కదా దేవుడైనా ఇస్తాడు, అడగకుండానే ఇచ్చేది తల్లి అన్నమాట. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, తల్లి తండ్రి గురువు దైవం. అందుకే అన్నారు తల్లి తండ్రి గురువు దైవం. దైవాన్ని లాస్ట్లో పెట్టారు. వీళ్ళందరికీ మనం మర్యాద ఇస్తే భగవంతుడికి ఇచ్చినంత సమానం అన్నమాట. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా మనం మదర్స్ డే సందర్భంగా మనం ఈరోజు ప్రత్యేకంగా తల్లిని, అమ్మ నీకేం కావాలి ఇష్టంగా, నువ్వేం చేస్తావు, నీకు ఇష్టమైంది ఏంటి అని చెప్పేసి తల్లికి ఇష్టమైనటువంటివి ఈరోజు ఆమెకి చేయించి ఆమె మనసులో కోరిక తీసి ఆమె హ్యాపీగా ఉంచాలి అని చెప్పేసి ఈరోజు ప్రత్యేకంగా ఒక రోజు పెట్టారు. కానీ ఈ రోజు అని కాదండి, తల్లి ఇంకోటి మీరు ప్రత్యేకంగా పెట్టినంత మాత్రాన తల్లి ఏమన్నా అడుగుతుందా? ఏమీ అడగదండి. ఎందుకంటే బిడ్డలు బాగుంటే తల్లి బాగున్నట్టే, అంతేనా కాదా? నిజమండి, బిడ్డలు బాగుంటే తల్లి బాగున్నట్టే. మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా రోజుకొకసారి తల్లితో మాట్లాడారనుకోండి, ఆ తల్లి మీరు కోటి రూపాయలు ఇచ్చినంత సంతోషంగా ఉంటుంది. ఇంకంతకంటే తల్లికి బిడ్డ అభివృద్ధి చెందుతూ ఉంటే తల్లికి సంతోషం అంతకంటే ఇంకేమీ ఉండదండి. కాబట్టి ఈరోజు మాతృదినోత్సవం సందర్భంగా తల్లిని మనం ఎలా చూసుకోవాలి అంటే, మనం ఆవిడ్ని రోజు పాదనమస్కారం చేసి, అంటే వేరే ఊర్లో ఉంటే తప్పదనుకోండి, కానీ ఇక్కడ ఉన్నప్పుడు తల్లికి నమస్కారం చేసి బయటికి వెళ్తే మాత్రం మీరు అనుకున్న పనులు చక్కగా జరుగుతాయండి. అలాగే అమ్మా తిన్నావా ఒక మాట చాలు, అమ్మా తిన్నావా, మందులు వేసుకున్నావా, పెద్దవాళ్ళు అయితే తిన్నావా మందులు వేసుకున్నావా, ఆవిడకి ఇంకేం కావాలి? మీరు లక్షల కోట్లు తీసుకొచ్చి పెట్టినా అక్కడ ఆవిడ దాంతో ఆవిడేం చెయ్యలేదు, అసలు ఆవిడకి వద్దు కూడా అసలు. ఎందుకంటే చేయవలసిన టైంలో అన్నీ పిల్లలకి చేసేసిన తర్వాత ఇంకా ఆవిడకి ఇంకేం అవసరం లేదు. ఏం చేసుకుంటుందండి డబ్బుతో ఆవిడ? ఏమీ చేసుకోదు. కాబట్టి ఆవిడకి చేయాల్సిందేంటి, ఆవిడ సంతోషపడాల్సిందేంటి? మీరు పట్టుచీరలో నగలో లేకపోతే డబ్బో తీసుకొచ్చి ఆవిడకి ఇస్తే సంతోషం కాదు. మీరు రోజు ఒకసారి వచ్చి తల్లిని, తల్లి అమ్మ తిన్నావా, మందులు వేసుకున్నావా, నీకేం కావాలి అని అడిగితే చాలు, ఆవిడ ఉప్పొంగిపోతుంది. ఆవిడకి అదే చాలు, ఇంకేం అక్కర్లేదు. కాబట్టి ఒక సంవత్సరమే కాదు, సంవత్సరానికి ఒకసారే కాదు, ప్రతిరోజు తల్లిని తండ్రిని చూసుకోవాలి పిల్లలు. అలాగే వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అంటే మీరు బాగుంటే వాళ్ళు బాగున్నట్టే లెక్క, అంతే కదండి. పిల్లలు బాగుంటే తల్లిదండ్రులకి ఇంకేం అవసరం లేదు, హ్యాపీగా ఉంటారు చాలు, పలకరిస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. కాబట్టి ఈ ఈ ఈ రోజుని మనము పెదవులు పలికిన మాటల్లో ప్రీతి అమ్మ, కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ.
ఎవరెవరితోనో గంటల కొద్దీ మాట్లాడుతున్నావు, అమ్మతో మాట్లాడడానికి ఏంట్రా?
నిజంగా ఎంత బాగా రాశారండి ఆ పాట, అద్భుతం. అసలు అంటే ఎంతోమంది రచయితలు ఎన్నో పాటలు ఉన్నాయి తల్లి మీద. అలాగా మనం కదిలే దేవత ఎవరంటే తల్లి అండి. తల్లి తర్వాత ఎవరైనా, తల్లిని మించిన దైవం లేదంటారు కదా, ఆ దైవం మీరు నాన్న. అయితే ఈ మదర్స్ డే ఫస్ట్ మనకి ఎక్కడ, మదర్స్ డే ఫస్ట్ మనకి ఎక్కడ ప్రారంభమైంది అంటే, మదర్స్ డే అనేది మనకి ఫస్ట్ అమెరికాలో ప్రారంభమైందండి. అయితే 1908లో అన్నా జెర్విస్ అనే ఒక మహిళ తన తల్లి అయినటువంటి రీవ్స్ జెర్విస్ను స్మరించేందుకు మొదటిసారిగా ఈ యొక్క మదర్స్ డేను నిర్వహించింది. ఆమె తల్లి ఒక శాంతివాది, తల్లుల సంరక్షణ కోసం ఆమె పనిచేసే వ్యక్తిగా ఎంతో పేరు ప్రసిద్ధి చెందింది. అయితే తన తల్లి చనిపోయిన తరువాత మరణానంతరము అన్నా జెర్వీస్ తల్లుల త్యాగాలను గుర్తించేందుకు ఒక జాతీయ దినోత్సవాన్ని ఏర్పాటు చేయాలని ఆవిడ సంకల్పించింది. ఆ సంకల్పించింది 1914 వరకు ఆమె పోరాడిన తర్వాత 1914లో అప్పటి అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ మే 2వ ఆదివారాన్ని అధికారికంగా మదర్స్ డేగా ప్రకటించారు. అప్పటి నుంచి ఇది ప్రాచుర్యంలోకి వచ్చింది. అలా అన్ని దేశాలలోనూ మదర్స్ డే సెలబ్రేషను మే ఆదివారం రెండవ ఆదివారం నాడు జరుపుకుంటూ ఉంటారనమాట. అలాగా మనకి మదర్స్ డే వచ్చిందనమాట. విన్నారు కదండి మదర్స్ డే స్పెషల్ ప్రోగ్రాం. మాతృమూర్తులందరికీ మరొకసారి మదర్స్ డే శుభాకాంక్షలు. మరి ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు అవసరం క్రియేటర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.